హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఈరోజు బచ్చల కూరతో ఒక కర్రీ. ఇది అన్నంలోకే కాదండి, రోటీలో కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. అసలు బచ్చల కూర అంటేనే ఆకుకూరలే బోరు, అందులోని అబ్బా బచ్చల కూర ఇది ఇంకొంచెం బోరు. అసలు అలా అని ఏమనిపించదు, చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. తర్వాత అందులోని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 10-12 వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి, అందులోని పండువి ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి కూడా వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, అంటే ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని అవి కూడా వేసి వేయించాలి. కాసేపు వేగిన తర్వాత సాల్ట్ జల్లి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. అసలు ఆకుకూరలేమో అన్నీ ఆరోగ్యానికి ఎంతో మంచివి, ఫుల్ హెల్దీ. కానీ అవి తినడానికి అయితే అసలు ఎవరికి ఇంట్రెస్ట్ చూపించరు. అయినా ఆకుకూరలు అనగానే ఏంటి ముందు గుర్తొచ్చేది పప్పే కదా. పాలకూర పప్పు, గోంగూర పప్పు, తోటకూర పప్పు ఇవే ఉంటాయి. ఆ తర్వాత కొన్ని చేస్తే పచ్చడి చేస్తాం. అలా కాకుండా కొంచెం ఇలా కర్రీలాగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. ఇది అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. నేను చపాతీ అదే రోటీ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ కర్రీ కూడా చేస్తాను అన్నమాట. ఇప్పటి వాళ్ళకి గ్రేవీ కర్రీలు ఇష్టమైనంతగా ఏది నచ్చట్లేదు. వాళ్ళకి నచ్చే విధంలో మనం ప్రిపేర్ చేస్తే సరిపోతుంది కదా. సరే, ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత బాగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర వేసి మగ్గించాలన్నమాట. అది కూడా మగ్గిపోయిన తర్వాత, అంటే కాసేపు వేయించిన తర్వాత ఇలాగా అయిపోతుంది కదా సాఫ్ట్గాన. ఇప్పుడు దానిలో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇంకా ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, ఇంకోటి ఏంటంటే మంచి టేస్ట్ ఇచ్చేది మిరియాల పొడి. మిరియాల పొడి ఏంటి అని అనుకోకండి, ఈ కర్రీకి అదే టేస్ట్ అనమాట. అది కూడా ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించి అన్నిటినీ చల్లార్చుకోవాలి.
అయితే మళ్ళీ ప్యాన్ పెట్టి అదే ప్యాన్ పెట్టుకోవచ్చు. మళ్ళీ అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, తర్వాత ఒక 4-5 టమాటాలని ముక్కలుగా కోసి వేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి చిన్న చిన్న టమాటాలు ఉన్నాయనుకోండి, ఆ టమాటాలు పలంగా వేసుకుంటే ఇంకా కొంచెం బాగుంటుందన్నమాట. నా దగ్గర ఉన్నవి వేసాను, కొన్ని ముక్కలు వేసాను. అలా చిన్న చిన్నవి ఉంటే డైరెక్ట్గా టమాటోస్ వేసి చేసుకుంటే కర్రీ ఇంకా బాగుంటుంది చూడడానికి కూడా. ఈ టమాటోస్ వేగేలోపు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బచ్చల కూర మొత్తాన్ని మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మరీ పేస్ట్ లాగా చేయకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగానే అది గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులోని వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసుకొని దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకుని బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూరలను కూడా ఎంతో రుచిగా, ఆనందంగా, ఆహ్లాదంగా తినేయచ్చు. మరి మీకు నచ్చింది అంటే తప్పకుండా ట్రై చేయండి. మరి లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.